ఈరోజు పలమనేర్ పట్టణ కన్వీనర్గా నా పేరు సూచించడం జరిగింది నా పైన నమ్మకంతో ఈ పదవిని నాకు కట్టబెట్టారు నేను మనస్ఫూర్తిగా ఈ పట్టణానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జెండాని మళ్ళా రెపరెపలాడిస్తాననేసి మనస్ఫూర్తిగా చెప్పుతూ అంటే రాబో రోజుల్లో కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మనం అందరూ కలిసి కట్టుగా ఈ ఇరవై ఆరు వార్డులు గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి మనము కానుక ఇద్దామని నేను మనస్ఫూర్తిగా కూడా తెలియజేస్తా ఉన్నాను చెప్పుకోండి ఎనీ టైం అర్ధరాత్రుల్లో ఫోన్ చేసినా కూడా మీకు అందుబాటులో ఉంటాను నేను లాస్ట్ టైం కూడా చేశాను మీకు అందరికీ తెలుసు ఎప్పుడు ఫోన్ చేసినా కూడా నేను అందుబాటులో ఉంటాను ఎవరికి ఏ కార్యకర్త కష్టం వచ్చినా కూడా నా కష్టంగా భావిస్తాను నేను తప్పకుండా ఎంత ప్రాబ్లం వచ్చినా కూడా ఫేస్ చేశాను నేను రెడీగా మనసు వెంకటే వెంకటేగౌడ గారి ఆదేశాల మేరకు రెండవసారి నియమితులైన హేమంత్ కుమార్ రెడ్డి గారు ఆయన గతంలో పార్టీ అధ్యక్షులుగా పనిచేసినారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చినారు కాబట్టి ఆయనకి మనం ఎక్కువ సూచనలు సలహాలు ఇవ్వకూడదు ఎందుకంటే అనుభవంతో పనిచేసే వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పుడు మన హేమంత్ అన్న కన్వీనర్గా ఉన్నారు ప్రతి ఒక్కరు వర్గాలుంటాయి ఆడాడ మన మనస్పార్థాలు ఉంటాయి అయినా కూడా ప్రోగ్రామ్ అంటే ప్రోగ్రాన్ని కరెక్ట్ గా కరెక్ట్ చేస్తూ ముందుకు తీసుకొని పోయి అధికారంలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చే వరకు కూడా పోరాడిన వ్యక్తి మన హేమంత్ అన్న గారు గతంలో సమయకేంద్ర ఉద్యమంలో కూడా అన్న బాగా యాక్టివ్గా పనిచేశారు త్వరలో జరగబోయే మున్సిపాలిటీ ఎలక్షన్స్ కూడా ఇప్పటి నుంచే పార్టీని బలోపేతం చేసుకుంటూ పార్టీ అధికారంలో తీసుకురావడానికి కృషి చేయాలనే ఉద్దేశంతో పలమనే రోజు పట్టణానికి హేమంత్ కుమార్ రెడ్డి గారిని రెండవసారి అట్లా వేదిక మందికి రావాల్సింది కూడా కోరుతున్నాము నమస్కారం ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయులకి మీడియా సదులందరికీ అలాగే వైఎస్ఆర్ సిపి కుటుంబ సభ్యులందరికీ నా హృదయ నమస్కారం తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా ఈరోజు ఈ పరిచయ వేదిక ఎందుకునంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అలాగే మాజీ మంత్రివర్యులు పెత్తరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆశీస్సులతో అలాగే పలమనేరు మాజీ శాసనసభ్యులు వెంకటే గౌడ గారి ఆశీస్సులతో ఈరోజు అలాగే మన జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి గారి ఆదేశాలతో ఈరోజు పలమనేరు పట్టణ కన్వీనర్గా నా పేరు సూచించడం జరిగింది నా పైన నమ్మకంతో ఈ పదవిని నాకు కట్టబెట్టారు నేను మనస్ఫూర్తిగా ఈ పట్టణానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జెండాని మళ్ళా రెపరెపలాటిస్తాననేసి మనస్ఫూర్తిగా చెప్పుతూ అలాగే రాబో రోజుల్లో కూడా ఇరవై ఆరు ఆటల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిల్ నిలబెట్టి అందరినీ గెలిపిస్తాననేసి నేను మనస్ఫూర్తిగా మాటిస్తున్నాను ఎందుకులా చెప్తున్నానంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు పలమనేరులో బాగా స్ట్రాంగ్గా ఉంది పలమనేరు నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక కంచుకోట అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను నేను మన కౌన్సిలర్లు కూడా నేను ఏం చెప్తా ఉన్నారంటే వాళ్ళు సూపర్ సిక్స్ ఇస్తాం సూపర్ సెవెన్ ఇస్తామని చెప్తున్నారు మీరు ఎవరు పడద్దండి వాళ్ళు ఎవ్వరు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ రోజు ఎందుకుగా చెప్పలేదంటే మనము రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు కాబట్టి మనం ఈ పథకాలు చేయలేము ఉంటే పథకాలు అమలు చేయగలమని ఆయన చెప్పడం జరిగింది కానీ అనుభవం ఉండే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనకు తెలుసు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదునేసి కానీ తప్పుడు వాగ్దానాలు చెప్పి ఈరోజు అధికారంలో వచ్చి కూర్చున్నారు ఆయన ఈరోజు అసెంబ్లీలో మాట్లాడుతూ కూడా ఏం చెప్తున్నారంటే ఆయన నేను ఆ రోజు వాగ్దానం ఇచ్చి నిజమే కానీ ఇలా ఆర్థిక పరిస్థితి చూస్తూ ఉంటే నాకు చాలా భయం ఉంది నేను ఇన్ని పథకాలు చెప్పానో చెయ్యాలనేసి మీకు అందరికీ తెలుసు ఇప్పుడు పెన్షన్లు కూడా ఒక పథకం ఇచ్చారు దాంట్లో కూడా అన్ని అందరిలో చాలా మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరెవరు ఉన్నారో వాళ్ళ అంతా తీయమని చెప్పేసి వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఇప్పుడు ఆయన చెప్తా ఉన్నది ఏమనంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని నాయకుల్ని మీరు ఎంత సంపాదించుకోగలరో సంపాదించుకోండి మీరు దోచుకోండి అని చెప్పేసి ఆ ఒక్క పథకం పెట్టి వాళ్ళ నాయకుల్ని డెవలప్ చేస్తూ ఉన్నారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ రోజు ఏం చెప్పారు నా ఎస్సీ నా బీసీ నా ఎస్టీ నా మైనారిటీ ఆయన తెలుగుదేశం చూడొద్దండి మతం చూడొద్దండి ప్రతి ఒక్కరికి మన పథకాలు అందాలనేసి మన వాలంటీర్స్ వాలంటీర్స్ ద్వారా అందరికి ఇవ్వడం జరిగింది కాబట్టి రాబో రోజుల్లో కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మనం అందరూ కలిసి కట్టుగా ఈ ఇరవై ఆరు వార్డులు గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి మనము కానుక ఇస్తామని మనస్ఫూర్తిగా కూడా తెలియజేస్తాను ఇంకొక ముఖ్య విషయం ఏమంటే మీరందరూ నాకు సహకరించండి నేను తారతమ్యాలు లేకుండా అందరితో కలిసి మెలిసి అన్నదమ్ముల్లాగా ఈ రోజు నుంచి ప్రతి వార్డులో తిరుగుదాము ప్రతి వార్డులోకి కూడా వెళదాము వెళ్ళి మనం చెప్పాల్సింది ఎవరంటే అమ్మ మీకు ఈ పథకం వచ్చిందని అడగదాము ఏ పథకం అమ్మ అంటే అమ్మ తల్లికి బంధనం వచ్చిందని అడగదాం నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అని చెప్పారు కదా అవంతా వచ్చిందని మనకు తెలుసు ఎంతమందికి ఇస్తారని కూడా మనకు తెలిసిపోతుంది మనకు రాని వాళ్ళ ఇళ్ళకంతా మనం వెళదాము వాళ్ళకంతా జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మీకు ఎలా పథకాలు అన్నీ అందాయో ఇప్పుడు ఎందుకు రావడం రావడం లేదంటే తెలుసుకోవాల్సిందనేసి మనం అందరికీ వివరిస్తాం అలాగే బస్సు ఫ్రీ అన్నాడు ఇంతవరకు ఆ బస్సులు అన్ని ఆర్టీసీ డిపోలో రిపేర్ అయిపోయి ఉన్నాయి అవి రిపేర్ ఎప్పుడవుతుందో తెలియదు ప్రజలకి కాబట్టి ప్రజలందరూ కూడా రోడ్లపై రాబో రోజుల్లో రోడ్లపై తప్పకుండా వస్తారు వాళ్ళ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని ఇట్ల వరకు తరుముకుని పడతారని కూడా నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను ఎందుకు రా చెప్తానని మీరు అందరూ ఆలోచించాల తప్పులు వాగ్దానాలు చెప్పకూడదు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనకు ఎలక్షన్లు అసెంబ్లీ ఎలక్షన్ జరుగుతాయి ఆ అసెంబ్లీ ఎలక్షన్లో మనం తప్పకుండా మన పార్టీ మాజీ శాసనసభ్యులు వెంకటే గౌడ గారిని భారీ బడ్జెట్ గెలిపించుకుందాము ఈసారి తప్పకుండా ఆయనకి మంత్రి పదవి వస్తుందని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను కాబట్టి మీరందరూ అన్యోన్యంగా మనమందరూ కలిసి కట్టుగా మీకు ఎప్పుడు ఏ నిమిషంలో కూడా సరే నాకు ఫోన్ చేయండి మిమ్మల్ని అందరినీ కనుక్కొని పోతాను ఎనీ టైం నా ఫోన్ నెంబర్ పెట్టుకోండి ఎనీ టైం అర్ధరాత్రిలో ఫోన్ చేసినా కూడా మీకు అందుబాటులో ఉంటాను నేను లాస్ట్ టైం కూడా చేశాను మీకు అందరికీ తెలుసు ఎప్పుడు ఫోన్ చేసినా కూడా నేను అందుబాటులో ఉంటాను ఎవరికి ఏ కార్యకర్త కష్టం వచ్చినా కూడా నా కష్టంగా భావిస్తాను నేను తప్పకుండా ఎంత ప్రాబ్లం వచ్చినా కూడా ఫేస్ చేశాను నేను రెడీగా ఉన్నానని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మరొక్కసారి చెప్తున్నాను వెంకటే గౌడ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను

Aquí puta está పట్టణానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా రెండోసారి బాధ్యతలు చేపట్టిన హేమంత్ కుమార్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఏదైతే పార్టీ ఆదేశాల మేరకు పెద్దలు పెద్దిరెడ్డి రెడ్డి గారు మాజీ శాసనసభ్యులు వెంకటేగౌడ గారి ఆదేశాల మేరకు రెండవసారి నియమితులైన హేమంత్ కుమార్ రెడ్డి గారు ఆయన గతంలో పార్టీ అధ్యక్షులుగా పనిచేసినారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చినారు కాబట్టి ఆయనకు మనం ఎక్కువ సూచనలు సలహాలు ఇవ్వకూడదు ఎందుకంటే అనుభవంతో పనిచేసే వ్యక్తి అటువంటి వ్యక్తి మరలా కూడా పార్టీ కోసం అహర్నిశలకు కృషి చేసి కష్టపడి మళ్ళా కూడా పార్టీని అధికారంలోకి తీసుకొని రావాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ముక్త కంఠంతో ఏకగ్రీవంగా ఆయన్ని బలపరుస్తూ ఆయన వెంట మేమందరూ కూడా ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మేమందరూ కూడా ఆర్గనైజులు కృషి చేస్తామని ఆయన నాయకత్వంలో పనిచేస్తామని మనస్ఫూర్తిగా అందరికీ కూడా నమస్కారాలు సంతోషంగా ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పుడు మన హేమంతన్న కన్వీనర్గా ఉన్నారు అంటే ఆయన గురించి చెప్పాలంటే ప్రతి ఒక్కరు వర్గాలు ఉంటాయి ఆడాడ మన మనస్పార్థాలు ఉంటాయి అయినా కూడా ఆయన అప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఫోన్ చేసి ప్రోగ్రామ్ అంటే పోగ్రాన్ని కరెక్ట్గా కరెక్ట్ చేస్తూ ముందుకు తీసుకొని పోయి అధికారంలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చే వరకు కూడా పోరాడిన వ్యక్తి మన హేమంతన్న గారు అది ఫస్ట్లో ఆయనే కన్వీనర్గా ఉన్నారు ఇప్పుడు కష్టకాలంలో మల్లంక ఆయన్ని కన్వీనర్ చేసినందుకు మాకందరికి కూడా పలం పట్టణంలో మాకందరికి కూడా చాలా సంతోషంగా ఉంది అందరిని కూడా మా రిక్వెస్ట్ ఏమంటే అన్నా మీతో అందరినీ కొన్ని కొన్ని ఉండ ఉండచ్చు ఒక ఇంట్లో అందరికీ ఒకరు ఒకరి అట్లా ఉండొచ్చు కానీ అందరినీ కలుపుకొని అందరితో బాగుండి అందరినీ కలుపుకొని పోవాలని చెప్పేసి మా ఒక రిక్వెస్ట్ అన్న మీరు చేస్తారని చెప్పేసి కూడా నాకు ఆ నమ్మకం ఉంది ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుందాం మరియు మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం మన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత పార్టీని జనసత్వాల్ని బాగా మళ్ళీ ఉద్దేశపరిచి పార్టీ క్యాడర్ ని బలోపేతం చేయాలనే దృష్టిలో భాగంగా గౌరవ మాజీ శాసనసభ్యులు వెంకయ్య గారి ఆదేశాలతో టౌన్ కన్వీనర్ గా హేమంత్ పార్ రెడ్డి గారిని నియమించడం చాలా సంతోషదాయకం మాలో ఎటువంటి గ్రూపులు ఉన్నా కూడా మా ఊర ఎవరికి ఏమన్నా ఉన్నా కూడా సమస్య ఉన్నా కూడా కలిసి ఉంటాం అందరూ కలిసిమెలిసి కలిసి పనిచేస్తాం కాబట్టి అన్నగారిని కూడా మేము కోరుకునేది ఏమంటే గతంలో సమయ కేంద్ర ఉద్యమంలో కూడా అన్న బాగా యాక్టివ్గా పనిచేశారు ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా బాగా యాక్టివ్గా ఉన్నారు ఆ తర్వాత కాలంలో ఇప్పుడు మళ్ళీ వచ్చింది కాబట్టి త్వరలో జరగబోయే మున్సిపాలిటీ ఎలక్షన్స్ కూడా ఇప్పటి నుంచే పార్టీని బలోపేతం చేసుకుంటూ ప్రతి వార్డులో కూడా మన కార్యకర్తలైతేనేమి మన నాయకులైతేనేమి మనము ముందు నడిపిస్తూ ఈ మున్సిపాలిటీలో నుంచే మన పార్టీ జెండా ఎగరేసి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ పలమునేరు కంచుకోటగా చేసే విధంగా హేమంత తీసుకుంటున్న పార్టీ నిర్ణయాలను గౌరవిస్తూ తెలియజేసుకుంటున్నాను అలాగే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు పలమునేరు నియోజకవర్గంలో పలమునేరు రాష్ట్ర స్థాయి జిల్లా స్థాయిలో కొన్ని పదవులు ఇవ్వడం జరిగింది రాష్ట్ర స్థాయిలో వచ్చి మన శ్యామ్ సుందర్ రాజు కౌన్సిలర్ అతనికి ఇవ్వడం జరిగింది అలాగే ముజ్జు జిల్లా స్థాయిలో మన ముజ్జుకి మైనార్టీ విభాగంలో పదవి ఇవ్వడం జరిగింది వైస్ ప్రెసిడెంట్ ఇవ్వడం జరిగింది అలాగే అదే మన మనకు కూడా మున్సిపాలిటీలో మున్సిపల్ లో పదవి ఇవ్వడం జరిగింది అలాగే మైనార్టీలో వచ్చి అక్బర్కి ఇవ్వడం జరిగింది అలాగే మన మహేష్ స్టూడెంట్ యూనియన్ ప్రెసిడెంట్ గా ఇవ్వడం జరిగింది వీళ్ళందరికీ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక చిరు సత్కారం చేయడం జరుగుతూ ఉంది